cherukuri Suman ఈ పేరును ఎప్పుడైనా విన్నారా? ఈ వ్యక్తిని ఎప్పుడైనా చూసారా? ఈ తరం వారికి పెద్దగా తెలియదు. కానీ ఈటీవీ ఛానల్ ఓ వెలుగు వెలిగిన రోజుల్లో, మా టీవీ, ఆ టీవీ అంటూ ఏ టీవీ కూడా అసలు లేని రోజుల్లో, ఈటీవీ జెమినీలు మాత్రమే టీవీ రంగాన్ని ఏలుతున్న రోజుల్లో ఈ సుమన్ ఓ వెలుగు వెలిగాడు. సరికొత్త సీరియల్స్తో ఈటీవీని ఓ రేంజ్లో సక్సెస్ చేశాడు. వెరైటీ వెరైటీ ప్రోగ్రామ్స్తో ప్రేక్షకుల మనసులను గెలుచుకున్నాడు. అంతరంగాలు, లేడీ డిటెక్టివ్, స్నేహ, ఎండమావులు, కళంకిత వంటి సీరియల్స్కు సంబంధించిన పాటలు అయితే చాలామందికి ఇప్పటికీ గుర్తుకొస్తుంటాయి. సీరియల్స్లో ఓ ట్రెండ్ సెట్ చేసింది ఆయనే. ఇంతకీ ఆయన ఎవరు అంటారా? మరెవరో కాదు, రామోజీరావు గారి రెండో కుమారుడే ఈ చెరుకూరి సుమన్. ఈటీవీని ఎవర్ గ్రీన్ టీవీగా మలిచిన కిరణ్ గారితో రామోజీరావు గారికి విభేదాలు ఎందుకు వచ్చాయి? రామోజీరావు కొడుకుగా పుట్టడం నాకు శాపం లాంటిదని ఆయన ఎందుకన్నారు? రామోజీరావు గొప్ప తండ్రి కాదు అని ఆయన ఎందుకన్నారు? అసలు cherukuri suman ఎలా మరణించారు? ఆయన భార్య ప్రస్తుతం ఏం చేస్తున్నారు? ఎక్కడ ఉన్నారు అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. 2008 సంవత్సరంలో తండ్రితో విభేదించి ఆయనకు దూరంగా వెళ్ళిపోయి అద్దె ఇంట్లో మకాం పెట్టిన సుమన్ గారిని ఈనాడుకు పోటీగా వచ్చిన ఓ ప్రధాన పత్రిక ఇంటర్వ్యూ చేసింది. ఆ ఇంటర్వ్యూలో అసలు కిరణ్ గారు ఏం చెప్పారు? తండ్రితో విభేదాలు ఎక్కడ మొదలయ్యాయి? తండ్రి కొడుకుల మధ్య గొడవలకు ఈటీవీ ప్రభాకర్ కారణమా అన్నది సుమన్ గారు సవివరంగా చెప్పుకొచ్చారు. ఆ వివరాలను ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. నేను 1982 నుంచి 84 చివరి దాకా జర్నలిస్టుగా పనిచేశాను. నాన్నగారు ఈటీవీ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు. నాకు కొంచెం క్రియేటివ్ ఇంట్రెస్ట్ ఉందని, పుస్తకం కూడా రాశానని, సినిమాల పట్ల ఇంట్రెస్ట్ ఉందని నాన్నగారికి అర్థమయ్యి దాన్ని నాకు అప్పగించారు. లోగో డిజైనింగ్ నుంచి ప్రోగ్రామింగ్ ఛార్జ్ దాకా అన్నీ కూడా నేనే జాగ్రత్తగా డిజైన్ చేసి నా కన్నబిడ్డల కంటే ఎక్కువగా ఈటీవీని సాకి పెంచి పెద్దదాన్ని చేశాను. ఏదైనా ఎలా ఉందని అడిగితే ఒకటే అనేవారు, జనాలకి ఏది నచ్చితే అదే చెయ్యి, వాళ్లకు నచ్చనిది ఏది చేయకు అని తండ్రి గారు చెప్పేవారు. ఈ ఛానల్లోనే ప్రభాకర్ నాకు పరిచయం అయ్యాడు. కష్టపడే తత్వం తనది, హార్డ్ వర్కర్. సీరియల్స్ గురించే కాకుండా అన్ని ప్రోగ్రామ్స్ గురించి మేము మాట్లాడుకునే వాళ్ళం. ఈటీవీ సక్సెస్లో నా పాత్ర ఎంత ఉందో అదే స్థాయిలో ప్రభాకర్ పాత్ర కూడా ఉంది. ఈటీవీ పెట్టినప్పుడు దానికి చాలా అప్పులుండేవి. మార్గదర్శి ఫైనాన్స్కు కొంత పే చేయాల్సి వచ్చింది. అలా 40 కోట్లు ఈటీవీ నుంచి ఇతర భాషా ఛానల్స్కు తీసుకెళ్లి పెట్టారు. కానీ దానికి నేను ఏ రోజు కూడా అభ్యంతరం పెట్టలేదు. ఒక్కో ఎపిసోడ్కి 50,000 మాత్రమే ఖర్చు అయితే 25 లక్షల ఆదాయం వచ్చిన రోజులు ఉన్నాయి. నా మూలంగా ఈటీవీకి ఎన్ని కోట్లు వచ్చినా సరే నేను నెలకి 50,000 మాత్రమే జీతంగా తీసుకునేవాడిని. ఈటీవీ బాగుండాలని, నాన్నగారు నన్ను చూసి గర్వపడాలని ఎంతో కష్టపడి పనిచేశాను. బట్ ఎందుకో తెలియదు, నాన్నగారికి మొదటి నుంచి నా పనితీరు, నా రాతలు నచ్చేవి కాదు. మరి అది మా వృత్తి కాదనో, అలా రాయటం మూలంగా బిజినెస్ దెబ్బతింటుందనో తెలియదు. నిత్యం నన్ను ఏదో ఒకటి అనేవారు. తనకెలా కావాలో చెప్పేవారు కాదు. నేను చేసింది నచ్చేది కాదు. చెప్తే నమ్మరు. అంతరంగాలు సీరియల్ను నేను దొంగచాటుగా రాశాను. ఇంట్లో చూస్తే ఎక్కడ స్క్రిప్ట్ పారేస్తారో, ఎక్కడ రాయవద్దంటారో అని భయం. అలా దొంగచాటుగా రాసిందే సూపర్ హిట్ అయింది. బయట వాళ్ళు ఎవరైనా నా సీరియల్స్ బాగున్నాయని పొగిడితే లేచి వెళ్ళిపోయేవారు. ఎంతో బాగా నడుస్తున్న సీరియల్స్ని ఎప్పుడు మానేస్తావు, ఎప్పుడు ఆపేస్తావు అని అడిగేవారు. విధి సీరియల్ 15-20 రేటింగ్ ఉన్నప్పుడు బలవంతంగా ఆపించేశారు. అభిమానులు గొడవ చేశారు కూడా. ఓసారి అలా ఒక బోర్డు మీటింగ్లో కిరణ్, ఇతర బోర్డు మెంబర్స్, నా కింద పనిచేసే వాళ్ళు అందరూ ఉండగా, ఈటీవీని సర్వనాశనం చేశావు, ఈ రాష్ట్రంలో నా పరువుని తీశావు, జనాన్ని బాది బాది జమినీకి పంపించావు, నువ్వే కారకుడివి, నువ్వు లేకపోతే అంతా బాగుండేది అని అన్నారు. ఆ రోజు బాగా గుర్తు. అమ్మ దగ్గరికి వెళ్ళి బాధపడ్డాను. ఆవిడ కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుని, ఈ ఇంట్లో ఎవరైనా పరువు నిలబెట్టారంటే నువ్వే, నువ్వే తప్పు చేయలేదు, ఎవరేమైనా పట్టించుకోవద్దు అన్నారు. అలా అందరి ముందర నన్ను ఎన్నోసార్లు అవమానించారో చెప్పలేను. అడుగు తీసి అడుగు వేయాలంటే భయం, ఏం చేస్తే ఎక్కడ కోపం వస్తుందోనన్న భయం, ఎప్పుడు ఫోన్ వస్తుందో, ఎప్పుడొచ్చి ఆయన నా మీద విరుచుకుపడతారో అని భయం, నేనేం తప్పు చేశానని నన్ను అన్ని మాటలు అంటున్నారు అని ఆలోచించేవాడిని. అర్థమయ్యేది కాదు. 15 ఏళ్ల తర్వాత కూడా నాది అదే పరిస్థితి. 2008 సంవత్సరం మార్చి నెలలో నాకు క్యాన్సర్ ఉన్నట్టు తెలిసింది. 6 నెలల పాటు ఆసుపత్రిలో ఉన్నాను. కీమోథెరపీ తీసుకొని అంత వీక్ అయిన స్టేజ్లో కూడా హాస్పిటల్ మంచం మీద కూర్చొని సీన్స్ డిక్టేట్ చేసేవాడిని. ఈటీవీ నా కన్నబిడ్డ, నా మూలంగా ఒక్క ఎపిసోడ్ కూడా ఆగకూడదు అని నా తాపత్రయం. నేను పోయినా పర్లేదు, ఈటీవీని బాగా చూసుకోండి, అది ఉంటే నేను ఎప్పటికీ బ్రతికి ఉన్నట్టే అనేవాడిని. అలాంటి స్టేజ్లో కూడా మేము టాప్ పొజిషన్లో ఉన్నామంటే దానికి ప్రభాకరే కారణం. నా బదులు తను రాత్రింపవళ్ళు కూడా పనిచేసి ఈటీవీని దీనిని నిలబెట్టాడు. ఇదిలా జరుగుతుండగా ఒకసారి నాకు రేడియేషన్ జరుగుతున్న టైంలో నాన్నగారు కాల్ చేశారు. గ్లాస్ పట్టుకోవడానికి కూడా ఓపిక లేని పరిస్థితి. కార్డ్లెస్ ఫోన్ చెవి దగ్గర పెట్టారు అమ్మ. అటు నుంచి ఆయన నానా మాటలు అంటున్నారు. నేను ఏడుపు. అమ్మ దూరం నుంచి చూసి వద్దు వద్దు అంటోంది. సమాధానం చెప్పడానికి కూడా ఓపిక లేదు. అలాంటి టైంలో నన్ను సపోర్ట్ చేయాల్సింది పోయి అన్ని మాటలు అన్నాలా అని బాధపడ్డాను. ఆ తర్వాత విపరీతంగా వీక్గా ఉన్నానని ఫిలిం సిటీలో ఇంట్లో 9 నెలలు ఉన్నాను. అప్పుడు నాన్నగారు ఓ రోజు వచ్చి, నీ సంతకాలు కావాలి, ఎందుకో నీకు తర్వాత చెప్తాను, నువ్వు నన్ను నమ్ముతావు కదా అని బోల్డ్ పేపర్లు ఇచ్చారు. సంతకాలు పెట్టేదాకా పొద్దున రాత్రి నన్ను చూడడానికి వచ్చేవారు. ఏంటి ఏం ఆలోచించావు అనేవారు. సాయంత్రం కల్లా వస్తాను అనేవారు. వస్తారంటే టెన్షన్. ఓ పక్క బాగాలేనప్పుడు ఎంతో కొంత సపోర్ట్, సింపతినో కోరుకుంటాం మనిషిగా. ఇదైతే కాదు, ఈటీవీ ఇంతకు ముందులా కాదు, వేరే వాళ్ళకి షేర్స్ ఇచ్చేసాం, ఇప్పుడు కొన్ని కొత్త పద్ధతులు, రూల్స్ వస్తున్నాయి, వాటి ప్రకారం మనం ఖచ్చితంగా ఇంత టీఆర్పీ అని, రెవెన్యూస్ అని చూపించాలి, అలా నువ్వు చేయగలని పేపర్ మీద పెట్టగలవా అని అడిగారు. అప్పుడు నేను కష్టపడటం మన చేతిలో ఉంది కానీ టీఆర్పీలు, రెవెన్యూలు మన చేతిలో లేవు కదా అన్నాను. వెంటనే ఆయన, అయితే నాకు ఇచ్చేసాయి, మొత్తం నేనే చూసుకుంటాను, అయినా ప్రస్తుతం నీకు ఒంట్లో కూడా అంత బాగాలేదు కదా అన్నారు. సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న మా ప్రోగ్రామ్స్ సడన్గా అలా ఎలా ఆపుతారు, అందుకే నా హాస్పిటల్లో కూర్చొని కూడా నేను ఇన్నాళ్ళు అంత కష్టపడింది అని అడిగితే, సరే అయితే కొన్ని ప్రోగ్రామ్స్ నువ్వు చూసుకో, కొన్ని నేను చూసుకుంటాను, నీకంతా నయమైన తర్వాత మళ్ళీ ఈటీవీని తిరిగి ఇచ్చేస్తాను అన్నారు. ఒకవైపు ప్రాణం పోతుంది, మరోవైపు ప్రాణం లాంటి ఈటీవీని ఇచ్చేయమంటున్నారు ఆయన. ఆలోచించే శక్తి లేక సంతకం పెట్టేశాను. కానీ ఒకే ఒక కండిషన్ మీద, నా మనుషులతో ఆయన మాట్లాడకూడదు అని. ఎందుకంటే ఆయన తత్వం, అరుపులు నాకు తెలుసు, కన్నబిడ్డను కాబట్టి నేను కడుపులో దాచుకుంటాను, కానీ నా కోసం వచ్చిన మనిషిని అన్ని మాటలు అంటే పడాల్సిన అవసరం వాళ్లకు లేదని ఆ కండిషన్ పెట్టాను.
కానీ సడన్గా ఓ రోజు ప్రభాకర్కు నాన్నగారు కాల్ చేస్తే తిట్టారు, నానా మాటలు అన్నారు. నీ మూలంగానే ఈటీవీ నాశనం అయిందన్నారు. దీంతో ఆయన తట్టుకోలేక రాజీనామా చేయాల్సి వచ్చింది. ఆ విషయం నాకు తెలిసి నాన్నగారికి కాల్ చేశాను. నేను మీ మాటలు పడ్డాను, నా కోసం ఇంత కష్టపడి లాభాలు తెచ్చిన వ్యక్తి నా స్నేహితుడు ఎందుకు మాటలు పడాలి? నా కోసం జాయిన్ అయ్యాడన్న చులకన తప్పితే మీ వాళ్ళని మీరు ఇలా మాట్లాడతారా? భావ్యం కాదు. నాకు ఇక్కడ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి తనను అన్ని మాటలు అన్నారనేది, రెండోది ప్రాక్టికల్ ఇబ్బందులు. తను ఎన్నో షోల్లో యాంకరింగ్గా చేస్తున్నాడు, ఎన్నో కొత్త కాన్సెప్ట్లు తెచ్చాడు. మా ఇద్దరి స్కూల్ డిఫరెంట్. తను చేసినవి నేను చేయలేను. ఒకవేళ కష్టపడి చేసినా మళ్ళీ ఎప్పుడు మాటలు పడాల్సి వస్తుందో. ఇప్పటికే 1,90,000 సార్లు పడ్డాను, ఇంకా పడలేను. తను పని మానేయాల్సిన పరిస్థితుల్లో నేను కూడా మానేస్తున్నాను అని చెప్పి కంటిన్యూషన్లో మేమిద్దరం ఈటీవీని సర్వనాశనం చేశానని పదే పదే అంటున్నారు. మేము చేసిన ఏ ప్రోగ్రామ్స్ అయితే ఈటీవీని సర్వనాశనం చేశాయో వాటిని ఆపేయండి. వెంటనే ఆపేయడం కష్టం కాబట్టి వారం రోజులు వాడుకోండి, అలాగా ఆల్టర్నేటివ్స్ అరేంజ్మెంట్ చేసుకోండి అని చెప్పేశాను. ఆ కండిషన్కు నాన్నగారు కూడా ఒప్పుకొని అలాగే అన్నారు. నేనే లేనప్పుడు నేను చేసినవి ఉండకూడదు అనుకోవటం తప్ప నాలాంటి విచిత్రమైన కథ ఇంకెక్కడా రాదు. ఒంట్లో క్యాన్సర్ పుడితే గెలవచ్చు, ఇంట్లో క్యాన్సర్ పుడితే మాత్రం గెలవలేం. దాని చేతుల్లోనే ఓడిపోయాను అనిపించింది. ఆ తర్వాత అమెరికాకు వెళ్ళాను, ట్రీట్మెంట్ తీసుకున్నాను. ఆరోగ్యం బాగుపడి తిరిగి వచ్చిన తర్వాత నాన్నగారిని ఈటీవీ విషయమై అడిగినప్పుడు ప్రస్తుతం ఉన్న కండిషన్లో నీకు 2 స్లాట్లు మాత్రమే ఇవ్వగలను, అది కూడా ప్రివ్యూ కమిటీ ఒప్పుకుంటేనే అన్నారు. ఎవరా ప్రివ్యూ కమిటీలో ఉన్నది అంటే 15 ఏళ్ళుగా నా కింద పనిచేసిన వ్యక్తులు. వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా స్క్రిప్ట్లు చూపించాలట, అవి వాళ్ళకి నచ్చాలట, అప్పుడే వాళ్ళు దాన్ని అప్రూవ్ చేస్తారట. ఇదేమైనా న్యాయమా? ఇంత అవమానాన్ని భరించలేక నేను ఈటీవీకి చేయలే అని చెప్పాను. అయితే నేనున్నప్పుడు చేసి సగంలో ఆపైన సీరియల్స్ని నాకు ఇచ్చేయమన్నాను. అదెలా కుదురుతుంది? అవి ఈటీవీ డబ్బులతో చేసినవి, నేను ఇవ్వలేను అని అన్నారు నాన్నగారు. పోనీ పెట్టుబడి పెట్టి ఇంతకు ముందెప్పుడు టెలికాస్ట్ కానీ లక్ష్మీ పరిణయం లాంటి నా డ్రీమ్ ప్రాజెక్టును నాకు ఇచ్చేయమని అడిగాను. అదే కుదరదన్నారు. పోనీ బయట వేరే ఛానల్స్లో ఫ్రీలాన్సర్గా పనిచేసుకుంటాను అన్నాను. అలా చేస్తే ఆయనకి పరువు పోతుందని, అల్లరి పాలవుతానని, బయటికి వెళ్తే నేను కష్టపడతానని అన్నారు. ఇంతకన్నా కష్టాలు ఏముంటాయని మనసులో అనుకున్నాను. మీ పరువుకి ఇబ్బంది లేకుండా నేను బ్రతకడానికి వీలుగా, ఓ కళాకారుడు నిలవడానికి వీలుగా నేను ఒక ఛానల్ పెట్టుకుంటాను, నేనే కష్టపడతాను, మీకే ఇబ్బంది రానేను అన్నాను. దానికి తన దగ్గర అంత పెట్టుబడి లేదన్నారు. 11 ఛానల్స్, ఇక్కడ న్యూస్ ఛానల్, లాభాలు రాకపోయినా వాటిని నడుపుతూ వాటిని ఈటీవీ డబ్బులతో పోషిస్తారు. కానీ నేను ఒక కొత్త ఛానల్ పెడతానంటే కుదరదన్నారు అని బాధపడ్డాను. ఇంత బ్రతుకు బ్రతికి ఇలా ఫినిషింగ్ అనుకున్నాను. ఇంత డబ్బు, ఇంత ఆస్తి ఉందని బయట అందరికీ కనపడుతుంది. ఆ ఆస్తి అందరికీ ఉపయోగపడింది, కానీ నాకు ఉపయోగపడటం లేదు. అదే అయింది. నాకు, నా కళలకి, ఆఖరికి నా గొంతుకు కూడా కోసేసింది. నాన్నగారికి నా మీద ఎంత ప్రేమన్నా ఏం లాభం? ఆయన మనసులో ఉన్నది ఒకటి, చేసేది ఒకటి. ఆయన నా హెల్త్ గురించి ఎప్పుడూ బాధపడతారని అందరూ అంటూ ఉంటారు. నిజంగా ఆయనకు నా వ్యాధి మీద కన్సర్న్ ఉంటే నాకు ఇంత మానసిక వేదని మిగులుస్తారా? నా బాధే ఈ హెల్త్ని దెబ్బతీస్తుందని ఆయన ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? రామోజీరావు గారు కొడుకుగా పుట్టడం మహాశాపం. నేను ఎక్కడో ఏ చిన్న గుడిసెలోనో పుట్టి ఉండి ఉంటే ఆయనే నన్ను చేరదీసి ఆకాశానికి ఎత్తేవారు. కానీ అది బ్రహ్మ ముందే రాసిన తలరాత. దానికి మనం ఏం చేస్తాం? ఏదేమైనా ఆయన నా తండ్రి కదా. ఆయన నన్ను చీపొమ్మన్నా, కాదన్నా, కాలరాసినా, ఎన్ని బాధలు పెట్టినా, ఎంత దూరం చేసినా ఆఖరికి ఆయన దగ్గర ఉండేది, ఉండాల్సింది కొడుకుగా నేనే కదా అంటూ 2008 సంవత్సరంలో ఓ పత్రికలో ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడారు. అయితే కన్న కొడుకు రోడ్డుకెక్కి తన వైరి పత్రికకు ఇంటర్వ్యూలు ఇచ్చినా, తన ప్రతిష్టను బద్నాం చేసిన రామోజీరావు గారు మాత్రం దాన్ని సీరియస్గా తీసుకోలేదు. ఈ ఘటనల తర్వాత సుమన్ ఆరోగ్యం ఇంకా పాడైంది. ఒకటి కాదు, రెండు కాదు, 4 ఏళ్ల పాటు క్యాన్సర్కు ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉన్నారు, మెడిసిన్స్ వాడుతూనే ఉన్నారు. చివరకు 2012 సంవత్సరం సెప్టెంబర్ 6వ తారీఖున హైదరాబాద్లోని యశోద ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటూ 42 ఏళ్ల వయసులో క్యాన్సర్ మహమ్మారి వల్ల ఆయన మరణించారు. కొంతమంది మిత్రులు, సన్నిహితులు అంటూ ఉంటారు, కొడుకు క్యాన్సర్ కాబట్టి ఏ పని చేయకుండా ఇంట్లో హ్యాపీగా ఉండేలా చేద్దామని అనుకున్నారని, కానీ దాన్ని కొడుకు అర్థం చేసుకోలేక ప్రతిసారి తండ్రితో గొడవ పడ్డారని బంధువులు చెప్తూ ఉంటారు. ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకుంటే, ఏ టెన్షన్ లేకుంటే క్యాన్సర్ బారిన పడిన కొడుకు ఇంకొన్నాళ్ళు బతుకుతాడని రామోజీ ఆశించారని, కానీ తండ్రిని సుమన్ అపార్థం చేసుకుని ఇంట్లోంచి బయటకు వెళ్ళి తండ్రికి మనోవేదన మిగిల్చారని చెప్తుంటారు. కానీ చివరి రోజుల్లో సుమన్ గారు కూడా తండ్రిని అర్థం చేసుకుని తండ్రి వద్దకే వచ్చారు. ఆ తండ్రి సంరక్షణలోనే కన్నుమూశారు. తన భార్య పిల్లల సంరక్షణను తండ్రి చేతిలోనే పెట్టారు. సుమన్కు భార్య విజయేశ్వరి, ఓ కొడుకు కూతురు ఉన్నారు. విజయేశ్వరి గారు రామోజీ గ్రూప్ సంస్థల్లో భాగమైన డాల్ఫిన్స్ హోటల్స్కు మేనేజింగ్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. ఇది తండ్రి రామోజీరావు గారితో కొడుకు సుమన్కు ఎందుకు గొడవలు వచ్చాయి, అసలు సుమన్ గారు ఎలా చనిపోయారు అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.